నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Padmavati Collections LB Nagar store నుంచి ఈరోజు ప్యూర్ వెంకటగిరి పట్టు, ప్యూర్ గద్వాల్ పట్టు శారీస్ని చూపిస్తున్నామండి. కలెక్షన్ అయితే చాలా బాగుంది. అంతకంటే ముందు నేను బ్లౌజ్ స్టిచ్ చేయించుకున్నది కూడా చెప్పాలనుకున్నానండి. నాకైతే చాలా కంఫర్ట్గా అనిపించింది. బ్యాక్ కానీ ఫ్రంట్ కానీ అంటే అలా అద్దినట్టుగా అనమాట. నేను ఏ డిజైన్స్ వాడిన మీ అందరికీ తెలిసిందే. చాలా బాగా స్టిచ్ చేశారు. ఈ స్టిచ్ చేసింది అక్షర బోటిక్, తర్వాత కాలనీ పేరు మర్చిపోయాను కానీ మనకి భవానీ సిల్క్స్ ఎదురుగుండా వస్తుంది, ఆదిత్య నగర్. సో నేను నెంబర్స్ కూడా నేను ఇస్తాను, డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు కావాలనుకునేవారు ఆ బోటిక్ వారిని సంప్రదించవచ్చు. హాయ్ పద్మావతి గారు, ఎలా ఉన్నారు?
హాయ్ అండి. ఎలా బాగున్నాను. మీరు?
ఈరోజు మనం అన్నీ కూడా వెంకటగిరి. మీరు ఫోన్ చేసి చీరలు ఉన్నాయని చెప్పగానే అన్ని నొప్పులు తగ్గిపోయి పరిగెట్టుకొచ్చేస్తాను.
వెంకటగిరి పట్టు. హ్మ్. <laughs>
ఎందుకంటే మన సబ్స్క్రైబర్లతో పాటు నేను కూడా కొంటూ ఉంటాను కాబట్టి ఫోన్ చేస్తారండి నాకు పద్మావతి గారు, నాగశ్రీ గారు వస్తారా, ఇలా ఈ వెరైటీ వచ్చి ఈ వెరైటీ వచ్చాను.
అవును.
వెరైటీని బట్టి కూడా నాకు హుషారు పెరుగుతూ ఉంటుంది. ఇవాళ మీరు గద్వాల వెంకటగిరి అన్నారు, ఇంకా ఆగకుండా పరిగెట్టుకొచ్చేసాను.
హ్మ్.
ఎంత నుంచి ఎంతవరకు ఉన్నాయండి?
మీకన్నీ మీకు 10,500 నుంచి, అంటే గద్వాలైతే మీకు 7,500 నుంచి స్టార్ట్. 7,500 నుంచి 12,500 వరకు.
7,500 నుంచి
మీకు వెంకటగిరి మాత్రం 10,500 నుంచి 11,500 వరకు.
11,500 వరకు.
హ్మ్.
మరి ఆలస్యం చేయకుండా చూపించేద్దాం. ఫస్ట్ ఫస్ట్ మునియా బుటీస్ కదా, ఎంత బాగుందో శారీ, మంచి పింక్.
హ్మ్. ఇదొచ్చేసి మొత్తం మునియాస్ ఆల్ ఓవర్ చెక్స్ వచ్చేసి మునియా బూటీ వస్తుంది శారీ మొత్తం.
అచ్చా
బార్డర్ కూడా 2 సైడ్స్ ఈక్వల్ కాంట్రాస్ట్ మునియా బార్డర్.
అచ్చా అచ్చా. పళ్ళు మనకి వీటికి ఎలాగో రిచ్గా వస్తాయి కదా,
ఇది వచ్చేసి పళ్ళు 1 మీటర్ వస్తుంది. రిచ్ పళ్ళు. రిచ్ పళ్ళు వచ్చేసి 1 మీటర్ వస్తుంది వీటికి పళ్ళు.
Contrast blouse.
contrast Blouse Muniya border వస్తుంది.
అచ్చా, ఎంతవరకు ఉందండి?
ఇది వచ్చేసి ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు 12,500ది ఇప్పుడు 11,500కి వస్తుంది.
అచ్చా అచ్చా, 11,500కి మీకు ఈ శారీస్ వస్తాయండి.
ఇది
ఆఫ్టర్ డిస్కౌంట్ చెప్పేస్తున్నారు. ఇందులో ఏదైనా నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. ఇది బార్డర్, బ్లౌజ్ ఎలా వస్తుంది.
బ్లౌజ్ ఇది.
నెక్స్ట్ నేను మొన్న సేమ్ ఇలాంటి శారీ కదా మీ దగ్గర తీసుకున్నది, కలర్ వేరు, ఇంకా కట్టలేదు.
ఇందులోనే కలర్ వేరు మీరు తీసుకుంది.
కట్టినప్పుడు మాత్రం పద్మావతి కలెక్షన్ అని చెప్తాను.
కదా
సేమ్ ఇలాంటి శారీయేనండి. ఇదే బార్డరు, బ్లౌజ్ కూడా ఇలా వచ్చింది. బాగా స్టిచ్ చేశారు, అక్షరా బోటిక్ అమ్మాయి చేశారు, చాలా బాగా చేశారు.
బ్లౌజ్ స్కై బ్లూ బ్లౌజ్.
ఇది బ్లౌజ్, కలర్ కూడా చాలా బాగుంది.
పళ్ళు ఏ దానికైనా ఇట్లా రిచ్ పళ్ళు వస్తుంది.
అచ్చా, రిచ్ పళ్ళు, బ్లౌజ్ కూడా మనకు అలా వస్తుంది.
బ్లౌజ్ కాంట్రాస్ట్.
ఇది చాలా బాగుందండి, రెడ్ కదా,
ఇది రెడ్ వచ్చేసి మీకు మొత్తం పీకాక్స్ వస్తుంది.
చాలా బాగుంది. రుద్రాక్ష బుటీలా ఇచ్చారు.
ఇదంతా మీకు ఇంటర్లాక్ వీవింగ్ ఉంటుంది మేడం. ఇదిగో interlock weaving,
ప్రతిదీ కూడా ఇంటర్లాక్ weaving ఉంటుంది. border మనకి పైతానీ బార్డర్ ఇచ్చారు, రుద్రాక్ష బుటీ వచ్చింది, నెమలి ఫ్లవర్, అలాగా మళ్ళీ ఇందులో థ్రెడ్ వీవింగ్ చేశారు.
thread weaving ఇస్తారు. పళ్ళు కాంట్రాస్ట్,
వీటికి రిచ్ పళ్ళు వస్తుందండి, బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ వస్తుంది.
కాంట్రాస్ట్
పళ్ళు కూడా చాలా బాగుంది కదా, చాలా బాగుంది.
బ్లౌజ్.
ఇదేమో బార్డర్లెస్.
నెక్స్ట్ అచ్చా, వితౌట్ బార్డర్ సింపుల్గా కావాలి అనుకుంటే ఆ కలర్ కాకపోతే ఆ కలర్ ఒంటికి సెట్ అవ్వక కొంచెం బ్లాక్గా కనిపించానని అందరూ అన్నారు.
నెక్స్ట్ వెంకటగిరిలో వితౌట్ బార్డర్. ఇది కూడా మీరు తీసుకున్నారు, మీరు కట్టుకున్నారుగా ఇది కూడా.
ఈసారి కలర్ మారుద్దాం, చాలా బాగుంది ఇది.
కలర్
అంటే అది కొంచెం నాకు అర్థమైన దాన్ని బట్టి ఏంటంటే కొంచెం స్కిన్ టోన్ బాగున్నవాడు, అంటే మంచి రంగు ఉన్న వాళ్ళకి ఆ చీర చాలా బాగుంటుంది.
కాంట్రాస్ట్ పళ్ళు అంటే అదే డబుల్ షేడ్ ఉండేసరికి మీకు రిఫ్లెక్షన్ లాగా వచ్చింది.
రిఫ్లెక్షన్లా వచ్చేసి కొంచెం అందరూ బాధపడ్డారు నేను బ్లాక్ అయిపోయానని.
ఇది బ్లౌజ్.
ఇది బ్లౌజ్ నేను తీసుకున్న వెరైటీలో కదా. అయినా చీర బాగుందండి, మంచిగా ఉంది.
చీర బాగుంది.
అకేషన్ బట్టి కడితే బాగుంటుంది అది.
అంతే
ఇది కూడా చాలా బాగుంది. ఇవి మనం ధర చెప్పలేదు, మర్చిపోయాం.
సేమ్. ఇది వచ్చేసి 8500.
అచ్చా, అంతకుముందు నేను తీసుకున్న బుట్టి ఇది
దానికన్నా ముందు మీరు తీసుకున్న బుట్టి ఇది కూడా 11,500.
11,500. ఇవి 8500 అండి, వితౌట్ బార్డరు. మోటివ్స్ కూడా మనకు చక్కగా చాలా చక్కగా ఇచ్చారు. పళ్ళు
పళ్ళు హెవీ, బ్లౌజ్ బూటీ బ్లౌజ్ వస్తుంది.
అంటే సేమ్ వస్తుంది ఇంకా బుటీ బ్లౌజ్.
బూటీ బ్లౌజ్ వస్తుంది.
ఓకే,
ఇది వచ్చేసి 8,500 ఆఫ్టర్ డిస్కౌంట్.
8,500 అందులోనే సేమ్, అందులో బ్లూ.
సేమ్ అందులో ఇది. ఇది శారీ మొత్తం లైన్స్ బూటీ.
ఆహా, ఆఫ్టర్ డిస్కౌంట్ 7,500కి వస్తుంది, 8,500కి వస్తుంది.
8,500.
ఓకే.
శారీ మొత్తం ఇలా లైన్స్ బూటీ, ఎక్కడ గ్యాప్ రాదు. ఇది మొత్తం వస్తుంది శారీ మొత్తం మీకు ఇలా.
అచ్చా, మనకి కట్టు చెంగు వరకు వచ్చేస్తుందండి, లోపల వరకు కూడా ఇక్కడ వరకు వస్తుంది.
ఇంతే ఇంతే. ఇది కూడా
ఇది బ్లౌజ్ వస్తుంది, బూటీ బ్లౌజ్, బూటీ బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్ బూటీ బ్లౌజ్
ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ 8,500.
8,500. ఇది కూడా అంతే సేమ్.
ఇది కలర్ చాలా బాగుంది.
దీనికి కాంట్రాస్ట్.
ఆ రోజు ఇదున్నా తీసేసుకున్నాను, కంగారు పడి అది తీసుకున్నా. <laughs> ఎంత బాగుందో చీర, చాలా బాగుంది.
<laughs> ఇది బ్లౌజ్.
మంచి బుటీ బ్లౌజ్ వచ్చిందండి, కలర్ కూడా చాలా బాగుంది. నెక్స్ట్
ఇది వచ్చేసి వెంకటగిరిలో ఫస్ట్ టైం శాంపిల్ వచ్చింది మేడం. టిష్యూ
అదే అనబోతున్నాను, టిష్యూ కదా, బాగుంది.
వెంకటగిరిలో టిష్యూ నెక్స్ట్ టైం ఇస్తాను. ఇందులో టిష్యూ వచ్చేసి కడ్డీ బార్డరు, కడ్డీ బార్డర్ వచ్చేసి మీకు మొత్తం సిల్వర్ బూటీ.
ఓకే.
పళ్ళు వచ్చేసి హెవీ వస్తుంది మీకు పళ్ళు
అచ్చా, పళ్ళు బాగా ఇచ్చారే, చాలా ఎక్కువ పళ్ళు వచ్చింది. బ్లౌజ్ కూడా మనకి రన్నింగే వస్తుంది.
రన్నింగ్. ఇది బ్లౌజ్ వర్క్ చేసుకోవచ్చు.
ఈ కలర్ తీసుకుని ఏదైనా వర్క్ చేసుకుంటే సిల్వర్ వర్క్ చాలా బాగుంటుంది. ఎంతవరకు ఉన్నాయండి ఇవి?
ఇది కూడా 8,500 మేడం.
8,500లోనే వస్తున్నాయి మనకి టిష్యూ అండి. నెక్స్ట్ మంచి కలర్స్ వస్తాయి, నెక్స్ట్ వస్తాయి టిష్యూలో.
శాంపిల్ వచ్చింది.
శాంపిల్ మాత్రం ఒకటి వచ్చింది. ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు 8,500కి వస్తుంది. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. నెక్స్ట్ అండి
ఇది కూడా వెంకటగిరి పట్టులో సిల్వర్ బూటీ వచ్చేసి కడ్డీ బార్డర్.
కడ్డీ బార్డర్, అది కలర్ కూడా చాలా బాగుంది.
సింపుల్ కావాలనుకునే వాళ్ళకి కడు చాలా బాగుంది.
మంచి పీచ్ కలర్లో డార్క్ వచ్చింది కదా, పళ్ళు హెవీగా వస్తుంది.
పీచ్ వచ్చి సిల్వర్, సిల్వర్ వస్తుంది. పళ్ళు హెవీ సిల్వర్ వస్తుంది మేడం, చాలా బాగుంది.
బ్లౌజ్ అండి, మనం ఇది బ్లౌజ్ చూడలేదు, సిల్వర్ వస్తుంది.
బ్లౌజ్ కూడా వైట్ సిల్వర్ వస్తుంది.
వర్క్కి వెళ్ళొచ్చు కదా, వెళ్ళొచ్చు.
వర్క్కి వెళ్ళొచ్చు. దీని మీద ఈ కలరు వేసుకుంటే ఇప్పుడు సిల్వర్ కావాలని చేయించుకుంటున్నారు అన్నిటికీ.
అలా ఏదైనా వర్క్ చేయించుకుంటాం. అవును, ఇది ఎంతవరకు వస్తుందండి?
8500 ఇది కూడా.
8500లో బాగుందండి ఆ చీర కూడా. నెక్స్ట్ శారీ
ఇది వచ్చేసి ఇది క్రాస్ వస్తుంది ఇట్లా మొత్తం జిగ్ జాగ్లా వస్తుంది శారీ మొత్తం.
వెంకటగిరి పట్టులో మనకి క్రాస్ మంచి డార్క్ కలర్ వచ్చింది.
కడ్డీ బార్డర్ వస్తుంది. ఇది పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్.
ఓకే, బ్లౌజ్ బాగుందండి శారీ.
ఇది బ్లౌజ్.
ఇది ఎంత ఉంది?
ఇది కూడా 8,500 మేడం.
8,500.
ఇది వచ్చేసి ప్లెయిన్ బార్డర్.
నెక్స్ట్ శారీ
ఇది వచ్చేసి ప్లెయిన్ వచ్చేసి మీకు బిగ్ బార్డర్,
బిగ్ బార్డర్, మంచి కంచి మెరూన్కి మంచి బ్లాక్ ఇచ్చారు.
బ్లాక్ బ్లాక్ పళ్ళు బ్లాక్ వస్తుంది, బ్లౌజ్ కూడా బ్లాక్ వస్తుంది.
బ్లౌజ్ కూడా మనకి బ్లాకే వస్తుంది.
బ్లాక్ హ్యాండ్స్కు పెద్ద బార్డర్ వస్తుంది సేమ్ మీకు శారీకి వచ్చినట్టు.
అంటే చక్కగా అంతా సిల్వర్ వీవింగ్ తోటి వచ్చిందండి. కలర్ కరెక్ట్గా సెట్ అయింది.
ఇవన్నీ డబుల్ వార్పు మేడం, శారీస్ అయితే అన్నీ డబుల్ వార్పు.
డబల్ వార్ప్. ఇది ఎంతవరకు ఉంటుందండి?
ఇది వచ్చేసి మీకు 9,000 ఆఫ్టర్ డిస్కౌంట్.
9,000.
ఇందులో పెద్ద బార్డర్ అయితే 9,000, చిన్న బార్డర్ అయితే 8,500.
అచ్చా, 8. ఓకే, ఇది కూడా చాలా బాగుంది కలర్, మంచి కలర్ కాంబినేషన్ అండి.
చాలు.
ఇది కూడా మంచి పిస్తా గ్రీన్ కదా, కలనేతలాగా పిస్తా గ్రీన్, ఇంకో కలర్ ఎల్లో రిఫ్లెక్ట్ అవుతుంది.
గ్రీన్కి ఎల్లో.
మనకి బార్డర్ కూడా రెండు వైపులా ఒకటే బార్డరు, చక్కగా ఎల్లో వచ్చింది.
ఇది బ్లౌజ్
ఓ బ్లౌజ్ ఇది కదా, కలర్ కూడా చాలా బాగుంది.
చాలా బాగుంది. ఇది కూడా 8,500 9 సారీ. ఇది వచ్చేసి మళ్ళీ 8,500కి వస్తుంది. ఇది బార్డర్ చిన్నగా
8.5 చిన్న బార్డర్ బాగుందంటే మిడిల్ అంతా ప్లెయిన్ వస్తుంది.
ప్లెయిన్ వస్తుంది.
కట్టిన నాళ్ళు కట్టి బోరు కొట్టేసి ఇది డిజిటల్ ప్రింట్ వేయించేసుకోవచ్చు.
అవును.
అది కూడా ఎక్కడా అని అడగండి, విజయ శారీస్ ఆవిడకి ఇస్తే ఆవిడ డిజిటల్ ప్రింట్ చేసి ఇచ్చేస్తారు.
ఓకే, ఇంకేదో అడ్రస్ కూడా చెప్పేస్తాను. ఇది బ్లౌజ్,
అది ఇది కూడా చాలా బాగుంది, కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. 8.5కి వస్తుంది. ఇది కొంచెం డార్క్ కానీ నిండుగా ఉందిలేండి కదా, మంచి బార్డర్ అంతా నిండుగా ఉంది.
ఇది పెద్ద, చాలా బాగుంది,
పెద్ద బార్డర్, హంసల బార్డరు, మిడిల్లో డబుల్ షేడ్లో వచ్చిందండి. రాయల్ బ్లూ ఈ బ్లూ కలిపిన మిక్స్ అయిన కలరు. బార్డర్ పైన కూడా మనకి ఏంటంటే మంచి బార్డర్ ఇచ్చారు, అంటే కొంచెం రిచ్గా కనిపించే శారీ అనమాట.
మంచి బార్డర్ ఇచ్చారు,
మీరు పెళ్ళిళ్ళలో ఎన్నో అకేషన్స్ ఉంటాయి కదా, ఎన్నో ఉంటాయి, అటువంటి సందర్భంలో ఏదైనా ఒక సందర్భంలో కట్టుకోవడానికి బాగుంటుంది.
కట్టుకోవచ్చు.
ఎంతవరకు ఉందండి ఇది?
ఇది 9, పెద్ద బార్డర్ కదా 9,000, చిన్న బార్డర్ అయితే 8,500.
అచ్చా, 9,000. ఓకే,
ఇది పళ్ళు, బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చేసి మీకు పెద్ద బార్డర్ వస్తుంది.
రాయల్ బ్లూ వచ్చింది.
చీరకి ఏ బార్డర్ వస్తుందో అదే బార్డర్ వస్తుంది.
హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. నెక్స్ట్ మంచి పింక్ అండి. వెంకటగిరి పింక్ లేకుండా ఉండదు కదా, Paithani border plus మళ్ళీ మీకు మిడిల్లో కూడా కల్నేత కలర్లా వచ్చింది.
ఇవన్నీ వెంకటగిరిలో పైతానీ బార్డర్. అవునండి, Paithani border, colour
దీనికి సిల్వర్ వీవింగ్ కూడా వచ్చింది, చాలా బాగుంది.
silver weaving, 2 sides equal border.
Colour కూడా బాగుంది. ఎంత ఉందండి ఇది?
ఇది మీకు వచ్చేసి 11,000కి వస్తుంది ఆఫ్టర్ డిస్కౌంట్.
11,000. ఆఫ్టర్ డిస్కౌంట్ మనకు వచ్చే ధర 11,000.
11 బ్లౌజ్.
ఇది బ్లౌజ్ కలర్ బాగుంది. ఇది ఇంకా బాగుందండి కలర్.
ఇది వచ్చేసి
పేస్టల్లో కావాలంటే ఇలా వెళ్ళొచ్చు. ఇది కూడా బాగుంది, మంచిగా ఉంది. సిల్వర్ ఈ కలర్కి యాప్ట్ అయిందండి కరెక్ట్గా, చాలా అందంగా కనిపించడానికి.
చాలా బాగుంది.
అదే మళ్ళీ ఇందులో గోల్డ్ వచ్చి ఉంటే అంత అందం ఉండకపోను.
అవును, సిల్వర్ వల్ల పేస్టల్ బాగా వచ్చింది.
చాలా అందంగా ఉందండి.
దీనికి పళ్ళు, ఇది బ్లౌజు కాంట్రాస్ట్.
ఎంతవరకు ఉందండి ఇది?
ఇది కూడా 11,000 madam, after discount 11,000.
11,000లో ఇవి వస్తాయండి. ప్యూర్ వెంకటగిరి శారీస్ ఇవి 11,000, 8,500, 9 ఆ రేంజ్లో ఉన్నాయి. ఇది మొత్తం ట్రెడిషనల్ కదా, ఎందుకంటే సిల్వర్ బుట్టి పక్కన మీనాకారి బుట్టి, గోల్డ్ బుట్టి ఇచ్చారు మీనాకారిగా.
ఇది కూడా చాలా బాగుంది, కలర్ బాగుంది, వెరైటీ కలర్, మీనాకారి గోల్డ్ అండి, మీనాకారి కాదు గోల్డ్.
మళ్ళీ బార్డర్కి వచ్చేటప్పటికి చాలా బాగా ఇచ్చారు, చాలా బాగుంది. కలర్ కూడా చాలా బాగుందండి.
దీనికి చాక్లెట్ పళ్ళు, చాక్లెట్ కలర్ బ్లౌజ్.
రిచ్ పళ్ళు వచ్చింది, 1 మీటర్కి పైగా రిచ్ పళ్ళు.
ఇది బ్లౌజ్.
ఇది ఎంతవరకు ఉండొచ్చు?
ఇది 10,500కి వస్తుంది మీకు.
10,500.
నెక్స్ట్ శారీ, ఈ కలర్ కూడా బాగుంది. లైట్ బ్లూ అండి, సర్ఫ్ బ్లూలో లైట్ వచ్చింది. ఇదేమో ఆనంద బ్లూ షేడ్ వచ్చింది. మళ్ళీ మిడిల్లో మనకు మీనాకారి వీవింగ్ ఇచ్చారు.
మీనాకారి వస్తుంది.
ఇది ఎంతవరకు ఉంది?
ఇది కూడా 10,500 మేడం.
10,500. ఇవి మాత్రమే కాదండి, ఇంకా కలెక్షన్ కూడా చాలా ఉంది. మనం వీడియోలో అన్నీ చూపించలేం కాబట్టి మీరు డైరెక్ట్ పద్మావతి స్టోర్ని విజిట్ చేసి చూస్తే బాగుంటుంది.
బ్లౌజ్
కంచిపట్టు నుంచి అన్ని రకాల పట్టు ఉన్నాయి. కంచిపట్టు, గద్వాలు, నారాయణపేట, చందేరి, ఇలా రామాంగో, పెళ్ళికి కావాల్సిన అన్ని రకాల బెనారస్ ఆల్ ఓవర్ వీవింగ్ పట్టు, ఇలా అన్నీ ఉన్నాయి.
రామాంగో.
మీరు అవకాశం ఉన్నవారు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి. చక్కగా మీరు చూసుకోండి. మీ ఒంటిపైన వేసుకుని మీకు నచ్చిన కలరు మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. చిన్నవంటారా ఓకే, అలా అలా సరదాగా ఆన్లైన్ బుక్ చేసుకోవచ్చు. దూరంగా ఉన్నవారు మాత్రం మీరు ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవచ్చు. ఇది ఎంతవరకు ఉందండి?
ఇది 10,500 మేడం.
10,500. నెక్స్ట్ శారీస్ చూద్దాం. వీడియోని మీరు స్కిప్ చేయకండి. మంచి రెడ్ కదా, చాలా బాగుంది.
రెడ్, ప్యూర్ రెడ్కి గ్రీన్.
రెడ్కి చిలకపచ్చ ఇచ్చారు.
గ్రీన్
దీని మీద మళ్ళీ మీనాకారి బుట్టి వచ్చేసరికి ఇది ఎలా ఉందంటే ప్యూర్ హ్యాండ్లూమ్ బెనారస్ పట్టు ఉంటుంది చూసారా, 20,000లో సేమ్ అలా ఉంది.
చాలా బాగుంది కలర్ కాంబినేషన్.
కలర్ కాంబినేషన్ అలా ఉంది. మంచి పళ్ళు, బ్లౌజ్ బాగుంది.
పళ్ళు, బ్లౌజ్.
ఇది ఎంతవరకు వస్తుంది?
ఇది కూడా 10,500 మేడం.
10,500. మంచి రెడ్ కలర్ అండి. రెడ్ కలర్కి గ్రీన్ వచ్చింది. నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. ఇది కూడా బాగుంది
కలర్ కాంబినేషన్లో అయితే డిఫరెంట్, ఒకదాన్ని మించి ఒకటి.
కదా. ఇది నెమలి డిజైన్లో మళ్ళీ మీనాకారి వీవింగ్ ఇచ్చారండి.
మీనాకారి వచ్చింది,
పువ్వుల బంచ్లా ఇచ్చారు. బార్డర్కి వచ్చేటప్పటికి మొత్తం జంట నెమల్లో డిజైన్ ఇచ్చారు.
పైతాన్
ఇది కూడా కలర్ చాలా బాగుంది.
చాలా బాగుంది.
10,500 ఏమో, 11?
ఇది 11 అండి. బార్డర్ని బట్టి డిజైన్ మారుతుంది.
అచ్చా, ఓకే,
రేటు 500 డిఫరెన్స్ వస్తుంది బార్డర్ని బట్టి.
అచ్చా, చాలా
బ్లౌజ్ కూడా ఇది బ్లౌజ్.
మంచి కలర్ కాంబినేషన్ అండి. మీకు నచ్చితే చక్కగా తీసుకోవచ్చు. నెక్స్ట్ ఇది కూడా బాగుంది. కొత్తగా ఉంది బుట్టి. ఇందులో ఎక్కడ మీనాకారి బుట్టి లేదు, సింపుల్గా క్లాస్గా ఉంది. ఈ బుట్టి చాలా స్టైలిష్గా వచ్చింది, బాగుంది.
అవును,
బార్డర్ కూడా చూసారా ఎంత బాగుందో, బార్డర్ స్టైల్ కూడా చాలా బాగుంది, ఇంకా బాగుంది.
కాంబినేషన్ కూడా బాగుంది. కాంబినేషన్ కూడా డిఫరెంట్. ఈ బ్లూ వచ్చేసరికి డిఫరెంట్ కాంబినేషన్.
అది ఆ రామా గ్రీన్కి బ్లూ వచ్చేటప్పటికి చాలా బాగుంది.
ఇది బ్లౌజ్.
వెంకటగిరిలో అలాగే వస్తాయండి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తాయి.
ఇది కూడా 11 మేడం.
11.
ఇది ఇంకా బాగుంది.
నెక్స్ట్ ఇది కూడా బాగుంది. మిడిల్ కలర్ చాలా డిఫరెంట్గా ఉందండి. మన డిసెంబరం పువ్వులు వస్తాయి కదా, ఇంకొక నెల ఆగండి, ప్రతి వారి పెరట్లోనూ డిసెంబరం పువ్వులు వస్తాయి. ఆ కలర్ ఇది కరెక్ట్గా డిసెంబరం పువ్వు కలరు. యాంటిక్లో మనకు సిల్వర్ ఇచ్చారండి. బొటీ స్టైల్ కూడా చాలా బాగుంది. బార్డర్లో ఏంటంటే హంసల డిజైన్ ఇచ్చారు, చాలా బాగుంది. హంసల డిజైన్ వచ్చింది, కల్నేత.
కల్నేత. దీనికి స్కై బ్లూ.
ఎంతవరకు ఉండొచ్చండి ఈ చీర?
ఇది కూడా 11 మేడం.
11. రిచ్ పళ్ళు వచ్చింది, కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది. ఇది కలర్ కూడా చాలా బాగుంది.
మంచి కలర్ కాంబినేషన్. ఇంకా తర్వాత వెంకటగిరిలో ఈ పింక్ లేకపోతే, చందేరిలో ఈ పింక్ లేకపోతే అవి పట్టుచీర కాదని చెప్పచ్చు. <laughs> ఎందుకంటే ఈ పింక్కి రెడ్ మిక్స్ అవుతుందండి, ఒక రకమైన డిఫరెంట్ కలర్ వస్తుంది.
అవును.
దానికి మళ్ళీ చంద్రకాంత కలర్ ఇచ్చారు, చాలా బాగుంది.
డార్క్.
మంచి కలర్ అండి ఇది.
దీనికి బ్లూ పళ్ళు.
ఇది ఎంతవరకు ఉండొచ్చు అండి?
ఇది 11 పైతాని పళ్ళు వచ్చింది, పైథానీ బార్డర్ వచ్చింది కదా, 11,000.
అచ్చా అచ్చా, చాలా బాగుందండి. రాయల్ బ్లూ బ్లౌజ్ ఇచ్చారు. హ్యాండ్స్ కూడా పైతానీ బార్డర్ వస్తుంది.
ఇది
శారీ అంతా కట్టు చెంగు వరకు కూడా మీకు ఈ నెమళ్ళ డిజైన్ వస్తుంది, ఫుల్ బుట్ట.
సరే 2 మీటర్స్ వరకు ఫుల్ బుట్ట వస్తుంది మేడం. మళ్ళీ వెంకటగిరి కొంతమందికి ఐడియా లేకపోవచ్చు, మీకు గ్యాప్ వస్తుంది, ఇప్పుడు కూడా వస్తుంది.
అక్కడక్కడ గ్యాప్ వచ్చేవి ఇది వరకు. అవును, ఓకే.
2 మీటర్స్ వరకు ఫుల్ వస్తుంది. మీకు లోపల పోయినా కొద్దీ ఇట్లా గ్యాప్ వస్తుంది, కొంచెం గ్యాప్ వస్తుంది, ఒక బూటా గ్యాప్ వస్తుంది అట్లా.
కొంచెం గ్యాప్ అంతే, పెద్ద ఎక్కువగా కూడా ఏం కాదు, అంతే. చాలా బాగుంది. నెక్స్ట్ కలర్ మంచి జామున్ కలర్లా ఉందండి, చాలా బాగుంది.
జామున్ కలర్కి ఆరెంజ్
రస్ట్ కలర్ బార్డర్. ఇది కూడా మళ్ళీ మనకి మీనాకారి వీవింగ్ బాగా హైలైట్ చేశారు.
చాలా బాగుంది.
బార్డర్లో కూడా హంసల డిజైన్ ఇచ్చి మీనాకారి వీవింగ్ ఇచ్చారు.
అవునండి.
ప్రతి చీర కూడా కలనేతలో ఉన్నాయండి, చాలా బాగున్నాయి. ఇది ఆరెంజ్ కాదు, రస్ట్ కలర్ కాదు, అలా ఉంది.
ఇది ఆరెంజ్,
చాలా బాగుంది ఇది కూడా. ఇది ఎంత ఉందండి?
ఇది కూడా 11,000.
11,000. నెక్స్ట్ లాస్ట్ శారీ. ఇంకా ఒక 50 శారీస్ పైనే ఉన్నాయండి. అంచేత మీరు స్టోర్ని విజిట్ చేస్తే నచ్చింది ఏదైనా మీరు చక్కగా చూసుకుని ఇంట్లో కలర్స్ చూసుకుని తీసుకోవచ్చు. రాలేము అని అనుకునేవారు మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. ఇది కూడా చాలా బాగుంది.
చాలా బాగుందండి.
ఇది ఎంత ఉందండి?
ఇది కూడా 11,000 మేడం.
11,000. కలర్ బాగుంది. మెహందీ గ్రీన్కి సిల్వర్ మనకి బ్లూ ఇచ్చి మొత్తం కడ్డీ బోర్డర్ లాగా చాలా బాగా ఇచ్చారండి.
బ్లూ
దగ్గర దగ్గర వీవింగ్.
టెంపుల్ ఇచ్చాడు కింద బార్డర్ కూడా టెంపుల్ బార్డర్ వచ్చేసరికి చాలా
బార్డర్ పైన మళ్ళీ టెంపుల్ వచ్చింది. కలర్ బాగుంది. నెక్స్ట్ మనం గద్వాల్ పట్టు శారీస్ కూడా చూసేద్దామండి. వీడియోని మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. గద్వాల్ చీరలోకి వచ్చేసాం.
గద్వాల.
ఇది బాగుందండి.
ఇది గద్వాల ఆల్ ఓవర్ వచ్చి పైతాని బార్డర్.
ఇది బార్డర్ మనకి అయితే ఇదంతా కూడా మనకి మీనాకారి వీవింగ్ అండి.
అవును
థ్రెడ్ బాగా వాడతారు, గోల్డ్ నుంచి థ్రెడ్ కూడా వాడతారు. మిడిల్లో బ్రొకెట్ స్టైల్ వచ్చింది కదా.
అవునండి.
బ్లౌజ్ ఎలా వస్తుందండి దీనికి?
బ్లౌజ్ దీనికి ప్లెయిన్ వచ్చేసి ఇది బార్డర్ వస్తుంది, పైతాని బార్డర్ వస్తుంది.
అచ్చా, ఇది బార్డర్ వస్తుంది. కావాలంటే వర్క్ వాళ్ళ ఇష్టం. ఎంతవరకు ఉండొచ్చు ఇది?
ఇది వచ్చేసి మీకు 15,500ది, మీకు ఆఫ్టర్ డిస్కౌంట్ 14,000.
అచ్చా అచ్చా, 14,000 మీరు ఆఫ్టర్ డిస్కౌంట్ చెప్పేస్తారా అయితే? ఓకే. నెక్స్ట్ శారీ, ఇది ఇంకా ట్రెడిషనల్ కలర్ కదా, చాలా బాగుంది.
ఇది కూడా అందులోనే
మంచి గడప పసుపు, గోపురం పసుపు అంటారండి. ఇది మళ్ళీ మీనాకారి వీవింగ్, చాలా బాగుంది.
వీవింగ్.
ఇది ఎంతవరకు ఉండొచ్చు?
ఇది కూడా సేమ్ 14,000 ఆఫ్టర్.
అంతే, 14,000.
ఇది మళ్ళీ ఒకవేళ ఇలా అని ఏం పట్టేది ఇదిగా లేదులేండి,
ఇంటర్లాక్ వీవింగ్ లాగా మనకు చాలా చక్కగా వచ్చిందండి.
ఇంటర్లాక్ వీవింగ్. ఇది కూడా 14,000.
నెక్స్ట్ పైతానీ బార్డర్లో ఇది కూడా 14,000.
యాష్
కలర్ కాంబినేషన్ చూసుకోండి. ఇది ఎక్కువ అంటే మీనాకారి వీవింగ్ చేస్తారు. మిడిల్లో అంతా కూడా మనకి గోల్డ్ కనీ కనిపించినట్టు బ్రొకెట్ స్టైల్ వచ్చింది.
వర్కౌట్ సార్,
వీటి బ్లౌజ్ ఈ కలర్ ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది.
హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది.
ఇది traditional design, Kanchi design.
Traditional Kanchi design.
మనకి ప్యూర్ కంచి పట్టు ఇలా డిజైన్స్ వస్తాయండి. సేమ్ అదే డిజైన్ మన గద్వాల్లో వచ్చింది. ఇది బ్లౌజ్ బుట్టి వస్తుందా?
బూటీ వస్తుంది.
ప్లెయిన్ బుట్టి బ్లౌజ్ వస్తుంది.
బూటీ ప్రతిదానికి బూటీ వచ్చి హ్యాండ్స్‌కి బార్డర్ వస్తుంది. కంచి బార్డర్.
అచ్చా, లోపల వైపుకు ఉంది.
లోపల వైపు.
అంతా ఇప్పితే ఇవాళ షూటింగ్ అయ్యేటప్పటికి వీళ్ళందరూ పడిపోతారండి అవి మడత పెట్టుకోవాలంటే, అందుచేత చూపించట్లేదు. ఎందుకంటే ఎక్కడ గద్వాలు షూటింగ్ చేసినా చివరికి ఉంటుంది.
ఇది మొత్తం ఇప్పితేనే చివరికి ఉంటది. అందుకే కష్టం.
ప్రతి షాప్లో కూడా పాపం అలా మొత్తం ఇప్పినే వెళ్ళేటప్పటికి అవన్నీ మడతలు పెడుతూ ఉంటారు, ఇవన్నీ నొప్పులు వస్తాయి. అందుకే చాలామంది దీన్ని 4 మడతల కింద పట్టు చీరలాగా మార్చేస్తున్నారండి.
నొప్పులొస్తాయి గద్వాలు.
అలా మడత పెట్టినంత మాత్రాన అది గద్వాలు కాదని అనుకోకండి. ఈ రోల్ వలన చీర కూడా ఇలా నలిగిపోతుంది. అందుకోసమని మడత విప్పేసి 4 మడతలు పెడుతున్నారు. 4 మడతలు పెట్టినా అది గద్వాల చీరే. ఇది ఎంత అండి ఇది?
ఇది వచ్చేసి 12,500.
After discount 12,500.
12,500. ఇది చెక్స్.
Next ఇది కూడా బాగుంది. పింక్కి మంచి చంద్రకాంత కలర్, కంచి బోర్డర్. ఇవి కంచి పట్టు స్టైల్ అండి. ఇది కూడా అంతే.
ఇవి వచ్చేసి మీకు గద్వాల్లో పేస్టల్.
పేస్టల్ మిడిల్లో చిన్న బుటి, సిల్వర్ కలర్, మంచి లక్స్ గ్రీన్ స్టైల్లో బార్డర్ వచ్చింది.
చిన్న బూటీ వస్తుంది.
దీని బ్లౌజ్ ఎలా వస్తుంది?
దీనికి కూడా బూటీ వస్తుంది.
బుటీ వస్తుంది.
బూటీ వచ్చేసి మీకు హ్యాండ్స్‌కి బార్డర్ వస్తుంది.
అచ్చా, ఎంత ఉంది?
వర్క్ అవసరం లేదు దీనికి. ఇది 12,000.
12,000. ఓకే. నెక్స్ట్ సేమ్ పేస్టల్ షేడ్లో మరొకటి అండి. ఇది కూడా బాగుంది. ఇలాచీ గ్రీన్కి పింక్ కలర్ వచ్చింది.
పింక్.
బ్లౌజ్ కూడా చిన్న బుటీతో వస్తుంది.
బేబీ అవునండి.
ఇది కూడా 12,000.
అవును.
నెక్స్ట్ బ్లాక్, బ్లాక్ కూడా బాగుంది.
బ్లాక్.
సిల్వర్ అండ్ గోల్డ్ బుట్టి వచ్చింది కదా, మొత్తం లోపలంతా వస్తుందా బుట్టి?
అవునండి.
కొంచెం దూరం మొత్తం.
మొత్తం వస్తుంది. మొత్తం వస్తుంది. మీకు
ప్లస్ దీని బ్లౌజ్ కూడా బుట్టీతో వస్తుందండి.
బూటీ వస్తుంది.
మంచి గ్రీన్ కలర్. ఇవి ఎంత? ఇవి అంతే 12,000.
12,000. ఇవన్నీ 12,000. After discount 12,000.
ఇది కూడా మనకి ఆ పాత మధురాల మన పట్టు చీరల కాంబినేషన్లో ఇచ్చారు. కంచి డిజైన్స్ అండి, కంచి పట్టు డిజైన్స్.
ఇది మళ్ళీ పేస్టల్.
నెక్స్ట్ మళ్ళీ ఒక లైట్ కలర్, ఇది కూడా బాగుంది. లైట్ కలర్స్ 3 ఉన్నాయి. ఆ మూడిట్లో మీకు నచ్చింది ఏదైనా తీసుకోవచ్చు, అన్నీ బాగున్నాయి. ఇంత డార్క్ చాలామంది వాడుతూ ఉంటారు, సో కావాలనుకున్నారు తీసుకోవచ్చు. మిడిల్లో అది నెమలికంఠం బ్లూ వచ్చింది. మళ్ళీ మనకి ఇక్కడేమో చంద్రకాంత కలర్, ఇది ఎక్కువ ఫేమస్ పట్టు చీరల్లో అన్నిట్లో కూడా ఈ కలర్ బాగా కడతారు.
అవును. ఒకప్పుడు ఒకప్పుడు ఎక్కువ తీసుకునేది.
ఒకప్పుడు, ఇప్పుడు కూడానండి పట్టు చీర అంటే ఈ కలర్కి వెళ్తారు చాలామంది.
అవును. కాకపోతే ఒకప్పుడైతే ఇదే కలర్ కంపల్సరీ తీసుకునేది ప్రతి ఒక్కటి.
తీసుకునేవారు. పింక్ అది వాడేవారు కాదు, ఈ కలర్ బాగా వాడేవారు.
ఆ!
ఇవన్నీ 12,000 దాకా ఉన్నాయి. ఇది కూడా బాగుందండి.
12,000.
పేస్టల్లో మళ్ళీ మరొక కలర్, 4 రంగులు వచ్చాయి. నెక్స్ట్కి వెళ్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి. నెక్స్ట్ చిన్న బార్డర్ కదా,
చిన్న బార్డర్ వచ్చేసి చెక్స్ బూటీ.
చెక్స్ బుట్టి రెండు వైపులా చిన్న బార్డర్.
చెక్స్ వచ్చేసి బూటీ.
తర్వాత బ్లూ కూడా మనకి కొంచెం కల్నేత షేడ్లో వచ్చింది.
కల్నేత షేడ్‌లో వచ్చింది.
బ్లౌజ్ ఇలా ప్లెయిన్ వస్తుంది, ప్లెయిన్ బ్లౌజ్.
బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. ఇది ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్ వర్క్.
ఎంతవరకు ఉన్నాయండి ఇవి?
ఇది వచ్చేసి ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు 8,500.
అచ్చా, ఆఫ్టర్ డిస్కౌంట్ 8,500లో వస్తాయండి. నెక్స్ట్ శారీ ఇది కూడా బాగుంది, కలర్ బాగుంది.
కనకాంబరం
లైట్ షేడ్ బ్లూ కలర్ ఇచ్చారండి.
బ్లూ కలర్
బ్లూ కలర్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఇవన్నీ కూడా 8500.
8500.
ఇది కూడా బాగుంది. మనకి ఇలాచీ గ్రీన్ స్టైల్ వచ్చింది. బార్డర్ కూడా మంచి డార్క్ కలర్ బార్డర్, బాగుంది శారీ. ఇది బ్లౌజ్.
ఇది బ్లౌజ్. ఇది వచ్చేసి బ్లాక్
నెక్స్ట్ బ్లూ, బ్లూకి మంచి బ్లాక్ వచ్చింది. టెంపుల్ బార్డర్ స్టైల్లో బ్లాక్ వచ్చింది. బ్లాక్ బ్లౌజ్ వస్తుంది. బ్లౌజులు అన్నీ కూడా ఇలా ప్లెయినే ఉంటాయండి, ఇంక బుట్టి అలా ఏముండదు. 8,500 కదా.
8,500 ఆఫ్టర్ డిస్కౌంట్.
ఇది ఏమో మంచి కలర్ కానీ పింక్ అలా కూడా చెప్పలేము, డిఫరెంట్ కలర్.
కనకాంబరం కలర్
కనకాంబరం కలర్లో లైట్, బాగా లైట్ బ్లౌజ్.
లైట్, దానికి
ఈ కలర్ బ్లౌజ్ వస్తుంది. 8500.
500.
నెక్స్ట్ బ్లూకి బ్లాక్, ఇది కూడా బాగుంది. బ్లాక్ బ్లౌజ్ ఇలా వస్తుందండి.
బ్లాక్
మొత్తం ప్రతి చీరకి కూడా ఇలా 1 మీటర్ బ్లౌజ్ వస్తుంది. మీరు వర్క్ చేస్తారా ఇదనేది ఇంక మీ ఇష్టం అది. పళ్ళు కూడా మనకి ఇలా 1 మీటర్ పళ్ళు, అది పట్టుకుంటే ఒకటి ఎలాగో ఊడింది కదా, ఇది పళ్ళు.
5
8500లో మీకు ఈ శారీస్ వస్తాయి. నెక్స్ట్ మెరూన్ వస్తుంది, ఇది కూడా బాగుంది, కలర్ కాంబినేషన్ బాగుంది. 8500. తర్వాత బ్లూ, బ్లూకి మంచి మెరూన్ ఇలా చూపించేద్దాం. మంచి మెరూన్ కలరు బ్లౌజ్ వస్తుందండి.
బ్లౌజ్.
కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ క్రీమ్ కలర్, క్రీమ్ కలర్కి లైట్, అదొక డిఫరెంట్ కలర్, పూర్తిగా క్రీమ్ అని కూడా అనలేము, అచ్చం చంద్రకాంత రంగు అంతే, చాలా బాగుంది.
ఇది వచ్చేసి పింక్
నెక్స్ట్ పింక్కి డార్క్ కలర్ వచ్చిందండి. ఇది బ్లౌజ్.
బ్లౌజ్ 500.
ఇవి 8500. నెక్స్ట్ డిజైన్లో కూడా వెళ్దాం. ఇది మరో కలర్. ఇవి అసలు ఈ మూడు కలర్స్ అయితే చాలా బాగున్నాయండి.
అవునండి,
వీటికి బ్లౌజ్ మనకి ఇలా వస్తుంది.
బ్లౌజ్
ఇది కలర్ కూడా చాలా బాగుంది. రెండు వైపులా మనకి బార్డర్. 8500లో కదా.
500 సేమ్
సేమ్ చిన్న బుటీ వచ్చింది మనకి, ఇలా రిచ్ పళ్ళు వస్తుందండి.
రిచ్ పళ్ళు,
బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. ఇప్పుడు మిషన్ ఎంబ్రాయిడరీ ఫ్యాషన్ కాబట్టి ఆ బ్లౌజ్కి కరెక్ట్గా మ్యాచింగ్ పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇది చాలా బాగుంది కదా, మంచి కలర్, తూర్పు రంగుకి మంచి బ్లాక్ వచ్చింది, బ్లాక్ బ్లౌజ్ చాలా బాగుంది.
చాలా బాగుందండి. బ్లాక్ బ్లౌజ్, బ్లాక్ blouse
నెక్స్ట్ కలర్, ఇది డిఫరెంట్ పింక్ అండి.
ఇది కూడా సూపర్.
అదొక రకమైన కలర్, చెప్పడానికి కూడా ఏం లేదు.
ఇది చెప్పడానికి కూడా రాదు.
<laughs>
ఆనియన్ ప్లస్ కనకాంబరం మిక్స్ లాగా
అది రెండు మిక్స్ ప్లస్ దానికి మళ్ళీ బ్లాక్ ఇచ్చారేమో, కరెక్ట్ కాంబినేషన్ అండి, చాలా బాగుంది.
బ్లాక్
8500లో మీకు ఈ శారీస్ వస్తాయి. నెక్స్ట్ గద్వాల్లో బుటీ స్టైల్, బార్డర్ కూడా బాగుంది.
బూటీ స్టైల్,
కొంచెం పెద్దవారు ఎవరైనా ఇంట్లో ఉన్న వాళ్ళకు కూడా తీసుకోవచ్చు. టెంపుల్ బార్డరు ఆ స్టైల్లో.
టెంపుల్ బార్డర్ వచ్చి టూ సైడ్స్ ఈక్వల్.
ఇవి ఎంతవరకు ఉంటాయండి ఇవి?
ఇది మీకు 7800కి వస్తుంది ఆఫ్టర్ డిస్కౌంట్.
అచ్చా, ఆఫ్టర్ డిస్కౌంట్ 7,800కి వస్తుంది.
ఇది బ్లౌజ్
ఇది బ్లౌజ్.
నెక్స్ట్ ఈ కలర్ చాలా బాగుంటుంది. నేను సేమ్ ఇదే కలర్ ఇదే బార్డర్ పొందూరు ఖాదీలో తీసుకున్నానండి. సేమ్ కట్టలేదు, ఇంకా బ్లౌజ్ వస్తుంది. సేమ్ మళ్ళీ గద్వాల్లో వచ్చింది. తీసుకుందామని ఉంది కానీ అది ఇది ఒకటైపోతుందని ఆగుతున్నా. చాలా బాగుంది. నెక్స్ట్ ఎల్లో, ఎల్లో కంటే బ్లూ,
పెసర్ గ్రీన్ లాగా
పెసర గ్రీన్కి మనకి బ్లౌజ్ కూడా ఈ కలర్లోనే వస్తుందండి.
బ్లౌజ్ లోపల ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది బ్లౌజ్ ప్లెయిన్.
లోపల వైపు పళ్ళు హెవీగా వస్తుంది, బ్లౌజ్ ఏమో మీకు ఇలా ప్లెయిన్లో వస్తుంది. అలా పట్టుకోండి. ఇది కదా, ఇది శారీ, ఇది బ్లౌజ్. కలర్ వచ్చేది 7, 8కి వస్తాయి మీకు ఈ శారీస్.
7 8. ఇది వచ్చేసి పింక్,
ఇది కూడా బాగుంది. దీనికి కూడా ఏంటంటే Blue colour blouse వస్తుంది.
blue blouses.
ఇది కొంచెం లాగంటే ఇలా వస్తుంది. బ్లూ కలర్ బ్లౌజ్ వచ్చింది. తర్వాత మనకి పళ్ళు రిచ్గా వస్తుంది. కలర్ బాగుంది, నిండైన కలర్.
ఇది వచ్చేసి రెడ్,
రెడ్, మిర్చి రెడ్కి మంచి గ్రీన్ అండి, మంచి గ్రీన్ వస్తుంది మిర్చి రెడ్కి. ఇది కూడా చాలా బాగుంది. 7800కి వస్తాయి.
800.
ఇది నెమలికంఠం బ్లూ వచ్చింది మిడిల్లో, మంచి red colour blouse, gap border తోటి రెడ్ కలర్ బ్లౌజ్. సో గద్వాల్ పట్టు చీరలు ఆ రెండు కూడా ఇలా పెట్టాను గ్యాప్ బార్డర్. గద్వాల్ పట్టు చీరలు ఇలా ఇన్ని డిజైన్స్ వచ్చాయండి. 11, 12, 5 ఉన్నాయి. అలాగే మీకు చిన్న బార్డర్ ఉన్నాయి, చిన్న చెక్స్ కూడా ఉన్నాయి. నెక్స్ట్ గ్యాప్ బార్డర్ వస్తే అవి కూడా చూపిస్తాను. మంచి ఆరెంజెస్ రెడ్, సిల్వర్ లైన్స్ వచ్చినట్టున్నాయి. గ్యాప్ బార్డర్ కట్టినంతకాలం కట్టి మధ్యలో ఏదైనా వర్క్ చేయించుకోవచ్చు.
గ్యాప్ వర్క్ చేయించుకోవచ్చు.
బ్లౌజు లైన్స్ తోటి వచ్చింది, బాగుంది.
లైన్స్ వస్తుంది, లైన్స్ వస్తుంది.
ఎంతవరకు ఉందండి ఇది?
ఇది కూడా 7 8.
7, 8, 7800కి మీకు ఈ శారీస్ వస్తాయి. సేమ్ అన్నింటికి కూడా ఏంటంటే ఇలా బ్లౌజ్ ఇలా పట్టుకోండి ఒకసారి రాణి గారు, బ్లౌజ్ ఇది పట్టుకోండి, సారీ ఇది పట్టుకో, ఇది ఇలా బ్లౌజ్ వస్తుందండి. గ్యాప్ బార్డర్ వచ్చి సిల్వర్ లైన్స్ తోటి వస్తుంది. ఇది పళ్ళు, శారీ మిడిల్లో కలరు, బార్డర్ ఇలా వస్తుంది, గ్యాప్ బార్డర్.
శారీ మొత్తం రెడ్ బ్లూ.
7, 8, 7, 8కి మీకు ఈ శారీస్ వస్తాయి.
7 8.
కలర్ ఇది కూడా బాగుంది.
ఇది శారీ.
మీకు ఇందులో ఏదైనా నచ్చినా కూడా మీరు ఆన్లైన్ ద్వారా అయినా పర్చేస్ చేసుకోవచ్చు, డైరెక్ట్ స్టోర్ను కూడా మీరు విజిట్ చేయొచ్చు. Padmavati collections, LB Nagar. మీరు డైరెక్ట్ స్టోర్ను కూడా విజిట్ చేయొచ్చు. పద్మావతి కలెక్షన్స్లో ఇవి మాత్రమే కాదు, కంచిపట్టు నుంచి మొదలు పెడితే ఆల్ వెరైటీస్ పట్టు శారీస్ ఉంటాయి, ఫ్యాన్సీ శారీస్ కూడా ఉంటాయి. అలాగే శారీ బిజినెస్ వారు మీకు లేటెస్ట్గా వచ్చే ఫ్యాన్సీ శారీస్ అది కూడా కావాలనుకున్నా కూడా, అంటే సేల్స్ నిమిత్తం హోల్సేల్గా కావాలనుకుంటే మీరు పద్మావతి గారితో మాట్లాడుకోవచ్చు. కలెక్షన్ అయితే బాగుందండి. Thank you so much, <laughs> thank you so much అండి.
Thank you.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ కమెంట్ చేయండి. మీ కమెంట్ మాకు చాలా అవసరం. మీ రివ్యూ వారికి అవసరం అవుతుంది, నాకు అవసరం అవుతుంది. మీరు కమెంట్ చేయండి, కమెంట్ బాక్స్లోకి రండి, నేను కూడా మీ ప్రతి కమెంట్కి రిప్లై ఇస్తాను. Thank you so much.